VizagSteel Family channel వీక్షకులకు స్వాగతం. ఈరోజు విశాఖ ఉక్కు వార్తలలోని ముఖ్యాంశాలు. ఇండియన్ స్టీల్ కాన్క్లేవ్ 2024లో VizagSteel RINL deputy general manager HR doctor Dasari రాధికకు gender diversity award లభించింది.
విశాఖ ఉక్కు RINL నూతన సీఎండీగా శ్రీ ఎస్ శక్తిమణి నియమితులయ్యారు. ప్రస్తుత సీఎండీ పదవీ కాలం నవంబర్తో ముగుస్తుంది.
ఈ నెల 1, 2, 3 తేదీల్లో ఉక్కునగరం గురజాడ కళాక్షేత్రం నందు ఏఐటియుసి జాతీయ జనరల్ కౌన్సిల్ సమావేశాలు జరిగాయి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ అన్ని సంఘాలను కలుపుని పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని తీర్మానం చేశారు.
ఉక్కు ఉద్యోగుల రికవరీ సొమ్ము 60 కోట్లను స్టీల్ యాజమాన్యం తక్షణం చెల్లించాలని, లేనిచో న్యాయపరమైన చర్యలకు వెళ్లవలసి వస్తుందని సిఐటియు ఆధ్వర్యంలో జరిగిన ధర్నాలో అఖిలపక్ష కార్మిక సంఘాలు హెచ్చరించాయి.
బొగ్గు సప్లై లేక విశాఖ ఉక్కులోని కోక్ ఓవెన్ బ్యాటరీలు తీవ్ర ప్రమాదకర పరిస్థితికి నెట్టబడ్డాయి. తక్షణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి ఆదుకోవాలని సిఐటియు డిమాండ్ చేస్తోంది.
ఆగస్టు 15 నుండి సెప్టెంబర్ 1వ తేదీ వరకు ఉన్న పీఎఫ్ రిఫండబుల్ లోన్స్ అమౌంట్ బ్యాంకులుకి పంపించబడిందని గుర్తింపు సంఘం ఏఐటియుసి పీఎఫ్ ట్రస్టీ సభ్యులు తెలియచేశారు.
ఉద్యోగుల థ్రిఫ్ట్ రికవరీ సొమ్మును తక్షణం చెల్లించాలని స్టీల్ ఐఎన్టీయూసీ నాయకులు పీఎఫ్ అధికారులను కలిసి డిమాండ్ చేశారు.
ఉక్కు ఉద్యోగుల ఇంట్రానెట్ పోర్టల్లో national holidays, optional holidays, leave encashment update చేసుకునే సౌకర్యం కల్పించబడింది. గమనించగలరు.
Don't forget to like, subscribe and share the videos.